పెళ్ళి అయ్యి 6 నెలలు అవుతుంది, ఇంతవరకు శోభనం కాలేదు. మా మిస్సెస్తో మాట్లాడి దయచేసి హెల్ప్ చేయండి మేడం. <laughs> ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, ఒక్కరికన్నా షేర్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. అండ్ అలాగే వీడియోకు తగ్గట్టుగా కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మా బంగారు తల్లి, ఇప్పుడు మీ ఫ్రెండ్కు జరిగింది ఏంటి అంటే, ఎక్స్ పరంగా వాళ్ళిద్దరూ విడిపోరమ్మా, అర్థమైందా? ఆ ఎక్స్లో కొద్దిగా ప్రాబ్లం ఉంది మీ ఫ్రెండ్కి. అసలు ఇదంతా ఏంటి, అసలు ఎందుకు అలా వాళ్ళిద్దరికి జరుగుతుంది అని అంటే, పెద్దలు చెప్పిన మాట వినకపోవడం వల్ల. అంటే ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళని ఎదిరించేసి బయటకు వచ్చేసి పెళ్లి చేసుకున్నారు. ఓకే, పెళ్ళయింది, బాగుంది. ఇది నువ్వన్నట్టుగానే పెళ్లి కాకముందు లైఫ్ చాలా బాగుంది, వాళ్ళిద్దరూ చక్కగా ప్రేమించుకున్నారు. పెళ్ళి అయిన తర్వాత కూడా ప్రేమించుకున్నారు, ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. ఏది పెళ్లి చేసుకొని వచ్చేసి నీ పక్కన గదిలో ఉన్నంతలో సర్దుకొని అట్లాగే ఒకరికొకరు సాయం చేసుకుంటా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడైతే బేబీ పుట్టిందో అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయిపోయాయి. ఎందుకు గొడవలు స్టార్ట్ అయ్యాయి అంటే, ఇక్కడ నా చిన్నప్పుడు అంటే పుష్పవతి అయినప్పుడు మా పెద్దవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అనేవాళ్ళు, అది ముట్టుకోకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు, అండ్ అలాగే ఉప్పు కారాలు తగ్గించి, ఎందుకు అంటే రేపు డేట్ సమయంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి ఆ నడువులు పట్టేస్తాయి అని చెప్పి చెప్తుంటారు. అప్పుడు ఆ టైంలో మనం జాగ్రత్త తీసుకుంటాం. మళ్ళీ తర్వాత నాకు బాబు పుట్టేటప్పుడు మా అమ్మమ్మ గారికి, అంటే అమ్మగారు బాబు పుట్టినప్పుడు నేను ఇంట్లోనే కన్నా బాబుని, ఏది ఒక అరడజన్ ఇడ్లీ తిన్నాను, ఓ చెంబుడు కాఫీ తాగేసేసి, ఆ టైంలో కొద్దిగా వేడి నీళ్ళు పోస్తే తొందరగా నొప్పులు అయితే బయటపడతాయని చెప్పారు. వేడి వేడి నీళ్ళు పోసుకోమని చక్కగా నిద్ర పట్టింది. ఒకటే నొప్పి అనమాట. పక్కన మంత్రసాని ఉంది, పెద్దమ్మ పెద్దమ్మ అంటాను, వచ్చేసింది. మా బాబును కన్నాను. కన్న తర్వాత ఇక లేచి వెళ్ళి చక్కగా క్లీన్ చేసేసుకుని, హాట్ వాటర్తో అక్కడ నీళ్ళు ఉన్నాయి కడిగేసేసుకొని, నైటీ అమ్మ నైటీ ఇప్పేసేసింది. నేను అంటే పాలివ్వటానికి బాగుంటుందమ్మా లంగా ఓణి వేసుకుంది, వేసుకుంటాను. అటు ఇటు తిరుగుతుంటే అమ్మో దిష్టి తగిలిద్ది, ముందు వచ్చి పడుకో అని చెప్పి మంచం అంతా రెడీ చేసి పడుకోబెట్టారు. ఇంకా ఆ తర్వాత నాకు అంటే ఇలా కూర్చోవాలి, అలా కూర్చోకూడదు, ఇలా ఓపెన్గా ఉండకూడదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి అని చెప్తుంటే ఆ సింగినాదం ఆపా అంటే ఒకరోజు కొంచెం కాళ్ళు ఎడల్పు చేసి కూర్చున్నప్పుడు మా అమ్మమ్మ వచ్చి, అమ్మ నీకు అంటే పెళ్ళి కాకముందు ఇలా ఉంటుంది, ఇప్పుడు బాబు పుట్టాడు కాబట్టి ఇలా చర్మం విప్పారిపోతుంది, అప్పుడు రేపు భార్యాభర్తలకి ఇద్దరికి సమస్య వస్తుంది, అతనికి అంటే వాళ్ళకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు అలా ఉంటే అన్నట్టుగా చెప్పిందనమాట. అప్పుడు అవునా నిజమా అని చెప్పేసి ఇంకప్పటి నుంచి నేను అట్లా కాలు మీద కాలేసుకొని అట్లా ఉండటం, గబాల్న వంగకుండా, అంటే బరువులు మోయకూడదు, ఎలా పడితే అలా కూర్చోకూడదు, వంగి లేగటం అట్లా చేయకూడదు అని చెప్పేసేది. ఎందుకు అట్లా చెప్పేదంటే అబ్బాయిల్లో పైనుంచి దూకేటప్పుడు అరే బుట్ట దిగిద్దిరా అట్లా దూకమాకురా అంటారు. మలతాడు లేకపోతే అరే బుట్ట దిగిద్దిరా మలతాడు కట్టుకుంటారా అంటారు. ఇక్కడ లేడీస్కి వచ్చేసరికి కాన్పు సమయంలో కొద్దిగా అట్లాంటి సమస్య అనేది ఉంటుందన్నమాట. ఇక నాకు అమ్మమ్మ ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి చెప్తే చాలా జాగ్రత్తగా ఉండేదాన్ని. మళ్ళీ ఆ టైంలో నైట్ టైం పడుకునేటప్పుడు నాకు ఒక పొగ అనేది వేసిద్ది. నేను ఇప్పుడు ఆ పొగ ఇలా వేస్తే నేను అట్లా పెట్టేసి నుంచునేదాన్ని అనమాట. ఎందుకమ్మమ్మ ఈ పొగ అంటే, నీకు ఎలాంటి ఎలర్జీస్ అంటే ఇన్ఫెక్షన్స్, మంట, దురదలు అలాంటివి రాకుండా ఉంటాయి. అలాగే లోపల బిగుస్తనంతో అంటే చర్మం గట్టి పడుతుంది అని చెప్పి చెప్పింది. అవునా అని ఇంకా నేను ప్రతిరోజు అట్లాగే చేస్తూ ఉండేదాన్ని. ఇక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు చెప్పారు కాబట్టి నేను హ్యాపీ, ఇప్పుడు కూడా హ్యాపీ అనమాట. ఇక్కడ మీ ఫ్రెండ్కి వచ్చేసి ఏంటి అంటే పెద్దవాళ్ళు లేరు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. పెళ్ళప్పుడు చక్కగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటా హ్యాపీగా బాగున్నారు. ఇంకా బేబీ పుట్టిన తర్వాత తనకి ఇట్లాంటివి చెప్పేవాళ్ళు లేక అంటే బేబీ అసలు ఆకలికి ఏడుస్తుందా, లేదు హెల్త్ బాగోక ఏడుస్తుందా, లేదు చిరాకుతో ఏడుస్తుందా, ఆ అమ్మాయికి ఎలా తెలుస్తుంది? 16 ఏళ్ల పిల్లకి కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని కొన్ని తెలియవు. అట్లాగా ఈ అబ్బాయి వచ్చి బయట కష్టపడి ఇంటికి వచ్చేసరికి ఈ పిల్ల ఏడుపులు, అలాగే చిన్నగా సముదాయించి అలా చేస్తూ ఉన్నారనమాట. అట్లాంటి టైంలో కొద్ది కాలం ఒక 6 నెలలు 7 నెలలు అలా అయిపోయింది. మరి ఇంకా ఈ అబ్బాయి పొద్దుగూకులు ఉండలేడు కదా ఒక్కడే. అందులో ఈ అబ్బాయి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఈ అమ్మాయిని పిలిచినప్పుడు ఏమవుతుందంటే, ఈ అమ్మాయి ఆ కాన్పు సమయంలో ఎవరు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి ఎలా పడితే అలా వంగి లేగవటం, అట్లాగే వాటర్ అంటే నీళ్లు మోసి ఆ బరువులు మోయటం వల్ల ఆ అమ్మాయికి కొద్దిగా ఇబ్బంది అనిపించింది అనమాట అక్కడ. ఇప్పుడు అదే టైంలో ఈ అబ్బాయి ఉన్నప్పుడు ఇంకా ఆ అమ్మాయికి పెయిన్ అనిపిస్తుంది, ఆ అమ్మాయికి దాని మీద ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఆ అమ్మాయికి అక్కడ పెయిన్ కలుగుతుంది కాబట్టి ఈ అబ్బాయిని దూరం పెడుతుంది. ఈ అబ్బాయి ఇక్కడ అక్కడ బయట కష్టపడొచ్చి ఇక్కడ నైటు ఈ పిల్ల గురించి డిస్టర్బ్ అయిపోయి ఈ అమ్మాయి దూరం పెడుతూ ఆ అమ్మాయి ఇంకా బాగా ఇబ్బంది పడుతున్నాడు. కానీ నువ్వు ఒకటి గమనించావో లేదు, ఆ అబ్బాయి అంత ఇబ్బంది పడినా కూడా, ఈ అమ్మాయి దూరం పెట్టినా కూడా దాదాపు 6 నెలలు 7 నెలలు అమ్మా అన్నం మొత్తం ఉడికిందో లేదో చూడవసరం లేదమ్మా. ఇప్పుడు విడిపోవాలని ఆలోచన ఉంటే ఒక నెలకే విడిపోతారు. కానీ ఆ అబ్బాయికి ఆ ఆలోచన లేదు, ఆ అమ్మాయి దగ్గర అలాగే ఉన్నాడు. ఇంకా వాళ్ళు విడిపోతారేమోనని నువ్వు భ్రమలో ఉన్నావు. అసలు విడిపోకుండా ముందు జరిగేది ఏంటో తెలియకుండా అసలు ఈ 6 నెలలు కష్టపడ్డారు, ఇంకొక 6 నెలలు కష్టపడ్డారనుకో, బిడ్డ చేతికొచ్చేసిద్ది, నైట్ పూట నిద్రపోయిద్ది, తనకి అన్నం పెట్టేస్తే అట్లా వాళ్ళకి ఒక అవగాహన వచ్చేసిద్ది, లైఫ్ హ్యాపీగానే ఉంటుంది. ఇక్కడ నువ్వు వచ్చేసి మీ వారితో <laughs> సారీ అమ్మా, నువ్వు బాధతో చెప్పావు, కానీ ఇక్కడ ఏంటంటే మూర్ఖత్వం కనపడుతుంది నాకు. ఎదుటివాడు గడ్డి తిని పోయాడు, ఇక రేపు నేను కూడా పోతానేమో అని అన్నట్టుగా ఆ తీరులో అనమాట. ఇక్కడ నీకు వచ్చేసి నీకు ఒక పెద్ద కుటుంబం ఉంది, రేపు ఏం చేయాలి, నీ శ్రీమంతం గొప్పగా జరుపుతారు. ఇక కాన్పు అయ్యిందే, నీకు పాప బాబు పుట్టారే అనుకో, మీ అమ్మ వదిలిపెట్టిద్దా, మీ అత్తగారు, మీ ఆడపడుచు, మళ్ళీ వదిన, మరదళ్ళు, చెల్లి, అక్క, వీళ్ళందరూ మీ పాపని ఆడిచ్చే పనులు అసలు నీకు ఇస్తారా పగలంతా? ఎప్పుడూ రాత్రికి నువ్వు ముద్దు పెట్టుకోవడానికి, అది కూడా పాలివ్వటం మాత్రమే అంతే. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వీళ్ళ ప్రేమ మొత్తం కురిపించేసేసి వాళ్ళ దగ్గరే ఎక్కువ శాతం ఉంచేసేసుకుంటారు. వాళ్ళకి ఆ పాపతో ఎలా ఉండాలి, ఇట్లా ఎలా ఉండాలి, నువ్వు ఎలా ఉండాలి అన్నీ నీకు దగ్గరుండి చెప్తారు. అలా చెప్పినప్పుడు నీ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది కదా. నీకు పెద్దలు చేసిన వివాహం అమ్మ, ఎవరూ లేకుండా వాళ్ళ పరిస్థితి ఏంటంటే ప్రేమించుకున్నారు కాబట్టి వాళ్ళు బయటకు వచ్చారు. ఏదో సామెత చెబుతారు చూడు, ఎంత చేసుకుంటే అంత అన్నట్టుగా అలా టైం అనేది కొన్నాళ్ళ వరకు అనుభవించాలి కాబట్టి అనుభవించాల్సిందే తప్పదు. ఇక్కడ నీకు అలాంటి పరిస్థితి లేదమ్మా. నీ చుట్టూ దాదాపు ఒక 100 మంది ఉన్నారు, నీకు అలాంటి పరిస్థితి రానివ్వకుండా కాపాడుతారు. అందులో 6 నెలలు నువ్వు దూరం పెట్టినా కూడా ఆ అబ్బాయి నిన్నే కావాలి అనుకుంటున్నాడు. అసలు ఈ కాలంలో అబ్బాయిలు ఎలా ఉన్నారమ్మా? అందులో నువ్వు దూరంగా పెట్టావా, టిఫిన్లో పెడతావు. ఇప్పుడు చక్కగా టిఫిన్ పెడతావు, అన్నీ చేస్తావు, అక్కడికి వచ్చేసరికి అద్దు అంటావు. ఆడికి టిఫిన్ అన్నాడు మధ్యాహ్నానికి మళ్ళీ ఆకలేసిద్ది కదమ్మా. అసలు నువ్వు పెట్టకుండా ఉంటే వాడు ఆకలి సంగతి పక్కన పెట్టేసి నువ్వు అన్నీ అదొక్కటి తప్ప అన్ని పనులు చేస్తా ఉండి రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఆ పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించాలి కదా. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు చెప్తున్నారు, కానీ నీకు అవగాహన లేకుండా అక్కడ వాళ్ళ పరిస్థితి అలా ఉంది, నాది కూడా ఎలాగుంటుంది అక్క అని ఏడుస్తున్నావు. అస్సలు ఉండదమ్మా నీ లైఫ్. నేను పక్కా చెప్తున్నాను, నా నోటు వాకు దుర్గమ్మ వారు వాకు అంటారు మాకు. అమ్మవారు నీకు మంచి లైఫ్ ఉంది, పన్నెండు బిడ్డ, అందులో నీ కుటుంబం మొత్తం నిన్ను కాచుకొని కాపాడుకుంటుంది, నీకు ఎలాంటి సమస్య అనేది రాదు. అర్థమైందా? నీ భర్త కూడా నిన్ను ప్రేమగా చూసుకునేవాడు కాబట్టి దయచేసి <laughs> 4 రోజుల తర్వాత ఏదో ముహూర్తం ఉందంట, ఆ ముహూర్తానికి కొంచెం ముడిపెట్టమ్మా, ముడిపెట్టు. ఇదిగో నేను చెప్పింది గుర్తుంది కదా, అలాగే తనకు ఆ అబ్బాయికి కూడా చెప్పాల్సింది చెప్పాను. నీకు అందులో ఎలాంటి ప్రాబ్లం రాదు, హ్యాపీగా ఉంటుంది. జీవితం. పెళ్ళాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది, మొగుణ్ణి కూడా, కర్రోడిని కూడా కాపాడుకోవాల్సి వస్తుందమ్మా. ఎంతే అట్టా ఉందన్నమాట రోజులు. ఎందుకంటే బయట చాలా దారుణంగా ఉంది. ఇక నీ భర్త నిన్ను పట్టుకొని ఏలాడబడుతున్నాడు కాబట్టి వాడిని కాపాడుకోవటం నీ బాధ్యత. వాళ్ళు విడిపోవటం పక్కన పెట్టు, నువ్వు ఇలాగే తను దూరం పెడితే నిజంగా అట్లాంటి పరిస్థితి మీకు ఎదురైద్ది. అర్థమైందా? 4 రోజుల తర్వాత ఏదో ముహూర్తం ఉందంటే ఆ ముహూర్తం యాక్సెప్ట్ చేయమ్మా. నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకో, ఓకే ఫ్రెండ్స్. ఆ అమ్మాయికి మీరు కూడా ఒక మంచి సలహా ఇవ్వండి. ఇద్దరు భార్యాభర్తలు చూస్తారు, కొంచెం బ్యాడ్గా మాత్రం పెట్టకండి పాపం. ఇద్దరు, ఆ అబ్బాయి చాలా బాధపడుతున్నాడు, ఈ అమ్మాయి భయపడుతుంది. ఇద్దరు కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు మంచి కామెంట్ పెట్టండి, ఓకే.